అమ్మా, పంచభూత లింగాలలో చివరిది అయిన ఆకాశలింగం గురించి నీకు తెలుసా?
ఆ విన్నాను. ఇది తమిళనాడులోని చిదంబరంలో ఉంటుందంట. ఇక్కడ మానవ రూపంలో శివుడి విగ్రహం ఉంటుంది.
అవును నిజమే అమ్మా, కానీ ఇక్కడ ఇంకో రహస్యం కూడా ఉంది. చిదంబరంలో ఆకాశలింగాన్ని చూడటానికి లోపలికి వెళ్తే ముందుగా ఒక తెరలాగా ఉంటుంది. దాన్ని తొలగించి భక్తులకి చూపిస్తారంట. గెస్ what, అక్కడ ఏమీ కనపడదంట. అదే చిదంబర రహస్యం.
అంటే శివుడికి రూపం లేదు, ఆయన ఆకాశంలో అనంతుడని చూపించడమే దీనికి అర్థం కదా.
అవునమ్మా, కరెక్ట్. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం కూడా ఉంది. పూర్వం చిదంబరం అడవుల్లో కొంతమంది ఋషులు తపస్సు చేసేవాళ్ళంట. వాళ్ళు మంత్రబలమే గొప్పది అని నమ్మారు. అందుకే శివుడు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఋషులకి జ్ఞానోదయం చేయాలని వస్తాడు. ఋషులు ఆయనపై శక్తులు ప్రయోగించి మొదటగా పాములని పంపారు. ఆయన వాటినే ఆభరణాలుగా ధరించాడు. తరువాతది పులి. ఆయన దాన్ని జయించి దాని చర్మాన్ని వస్త్రంగా ధరించాడు. చివరిగా ఒక రాక్షసుడిని పంపించాడు. ఆయన అతన్ని సంహరించి ఆ రాక్షసుడిపై తాండవం చేశాడు. అందుకే ఇక్కడ విగ్రహం నటరాజ నాట్య భంగిమలో ఉంటుంది. ఆయన పక్కనే శివకామి అమ్మవారు ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నంది విగ్రహం జీవం ఉన్నట్లుగానే కనిపిస్తుందంట.
అయితే పక్కా ఈ గుడికి వెళ్ళాల్సిందే.